హరే రామ హరే రామ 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 హరే హరే. ఈరోజు ఈ యొక్క చైతన్య అపార్ట్మెంట్స్లో ఈ ఏరియాలో ఎప్పుడు కూడా జరగలేనటువంటి హరినామ సంకీర్తన ఇస్కాన్ కాకినాడ నుంచి పూజ్య గురువులైనటువంటి శ్రీమాన్ అనంతశేష ప్రభుజీ వారిని సాదరంగా ఆహ్వానించి దంపతులైనటువంటి కిరణ్ ప్రభు, రమామాతాజీ వాళ్ళు ఎంతో శ్రమ కోర్చి ఇక్కడున్న కొంత వందలాది మందికి భగవంతుడి యొక్క హరినామాన్ని పరిచయం చేయాలని సంకల్పం చేసుకున్నారు. ఇది చాలా మంచి కార్యక్రమం.
హరి బోల్.
కలికాలే నామరూపే కృష్ణావతారం చెప్తున్నాయి శాస్త్రాలు. నామరూపంలో ఉన్న కృష్ణుని ప్రతి మందికి పరిచయం చేయాలనే సంకల్పం చాలా ముఖ్యమైనది. ఈ సంకల్పంలో పాల్గొన్నటువంటి అందరికీ, ముఖ్యంగా మన ఇస్కాన్ నుంచి వచ్చిన మాతాజీలు ఈ ప్రసాదం తయారు చేయడంలో కానీ, అదేవిధంగా ఈ అరేంజ్మెంట్స్ చేయడంలో కానీ ఎంతో సహకరించిన ప్రభుజీలందరికీ కూడా కిరణ్ గారు, రమ మాతాజీ కుటుంబం తరపున నేను వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హరి బోల్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఇలాగే ప్రతిసారి కూడా మీరు ఇంకా కృష్ణ చైతన్యాన్ని ప్రతి మందికి పంచాలని, ఆ పంచేటప్పుడు ఉండే ఆనందం ఎలా ఉంటుందో మాకు తెలుసు. అది చూసాం కాబట్టి ఇంకా ఇంకా ఎక్కడైనా పంచాలనుకున్నప్పుడు పరిగెట్టుకుని వెళ్తాం. మీరు దయచేసి చేయండి, చాలా మంచి సంకల్పం. కాబట్టి ఈ ఆనందంలో పార్టిసిపేట్ చేయడానికి మీకు నేను మంచి పుస్తకాలు బహుమతి ఇవ్వాలనుకుంటున్నాను. ఇదిగోండి, ఇది ప్రభుపాద మహారాజు రచించినటువంటిది సుఖమయ జీవితానికి నాలుగు మూల నియమాలు. ఇది ఒక మంచి గ్రంథం. ఇది గృహస్థ జీవితంలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చదవాల్సిన పుస్తకం, గ్రంథం. తర్వాత చాలా మంది కలియుగంలో పంచమహాయజ్ఞాలు.
హరి బోల్.
కలియుగంలో పంచమహాయజ్ఞాలు అనేటువంటి గ్రంథం వారికి నేను అందిద్దాం అనుకుంటున్నాను. అదేవిధంగా ఇదిగోండి, ఇంకొకటి మా చిన్న కుటుంబం నుంచి చిన్న రాధాకృష్ణుని మీకు ప్రకటిస్తున్నాను. హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ రామ రామ హరే హరే. హరి బోల్.